కార్యవర్గాన్ని ఈరోజు ప్రకటించారు. సమాఖ్య కోశాధికారి వెంకటస్వామి అరండల్పేటలో మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు వెంకటరామరెడ్డి ఆదేశాల మేరకు జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశామని వెంకటస్వామి తెలిపారు. సమాఖ్య జిల్లా కార్యవర్గ చైర్మన్ గా భాస్కర్ రెడ్డి, కన్వీనర్ గా దేవపాల్ను నియమించారు. అరవై తొమ్మిది సంఘాలకు చెందిన ప్రతినిధులు భాగస్వామ్యంతో సమాఖ్య కార్యవర్గం ఏర్పాటు చేశామన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం, సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తామని వెంకటస్వామి తెలిపారు.
మన పిఆర్సీ గురించి ఒకటి, డిఏ పెండింగ్ డిఏ ఎరియర్స్ గురించి ఒకటి, అలాగే ఎంప్లాయీస్కి చాలా చాలా విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ సమస్యలన్నింటినీ మనం పరిష్కరించుకోవాలి అంటే పటిష్టమైన నాయకత్వం మనకు కావాలి. పటిష్టమైన నాయకత్వం మనం ఉన్నప్పుడు అవసరమైతే ప్రభుత్వంతో వాళ్ళని భయప మన రిక్వెస్ట్ చేసుకుంటా, అవసరమైతే డిమాండ్ చేసుకుంటా మనం వాళ్ళ మన సమస్యలను మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ రోజున మనకి ఈ నూతన కార్యవర్గంలో చైర్మన్లుగా, జనరల్ సెక్రటరీగా ఉంటారో వాళ్ళ వెనక మేమందరం మిగిలిన అసోసియేషన్ అందరూ ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటుంది. మంచి.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మేనిఫెస్టోలో ఉద్యోగుల సమస్యలపై ఇచ్చినటువంటి విఆర్ఓల ప్రమోషన్స్ కానీ, మరి ఎంపీడీఓల ప్రమోషన్స్ కానీ, మరి ఐఆర్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ కానీ అనేక రకమైనటువంటి ఏదైతే సూచించారో, మరి మన గౌరవ ప్రీతమ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోని ఒక గ్రంథంగా భావించి వన్ బై వన్ ఇచ్చుకుంటా వస్తున్నటువంటి పరిస్థితి. డిఎల్ కానీ ఇవన్నీ కూడా ఏపీజీఎఫ్ సంయ సంయుక్తంగా సారథ్యంలో మరి ప్రభుత్వాన్ని మెప్పించి మనకు ఉద్యోగస్తులకు కావలసినటువంటి సౌలభ్యాలన్నింటినీ కూడా వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నారు. అందులో భాగంగానే జరుగుతూ ఉంది.
గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించాలని కోరుతూ పాదయాత్ర చేసిన రైతులకు హోంమంత్రి మేకతోటి సుచరిత బాస.